నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. ముందుగా అందరికీ దేవీ శరన్నవరాత్రుల శుభాకాంక్షలు. నాలుగవ రోజున నవరాత్రుల్లో అమ్మవారిని ఏ విధంగా పూజించుకోవాలి, అమ్మవారి అవతార విశిష్టత ఏమిటి, అలాగే అలంకారాల్లో అమ్మవారు ఏ అలంకారంలో మనకు కనిపిస్తారు, అమ్మవారికి ఎటువంటి నైవేద్యాన్ని సమర్పించాలి, మొత్తంగా నాలుగవ రోజు అలంకారం అవతారంతో మనం ఏం నేర్చుకోవాలి, వీటి గురించి వివరించేందుకు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు శ్రీ విద్యా ఉపాసకురాలు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, లలితా పరివార్ ఫౌండర్ అరుణా పేరి గారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అమ్మ నమస్కారం.
నమస్తే అమ్మా, శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః. ఎప్పుడు చక్కగా అలా నవ్వుతూ ఉంటారు.
ధన్యవాదమ్మా.
నవరాత్రుల్లో ప్రత్యేకంగా అమ్మవారిని ధ్యానించడం, స్మరించడం, పూజించుకోవడం ఒక మహద్భాగ్యమే. అయితే నాలుగవ రోజున అమ్మవారి అవతారం ఏమిటి, విశిష్టత వివరించండి ముందుగా.
తప్పకుండానమ్మా. ముందుగా సుమన్ టీవీ ప్రేక్షకులందరికీ కూడా నా ధన్యవాదములు, ఆశీర్వచనములు.
ధన్యవాదాలు.
చూడండి అమ్మా, మనకి ఈ దుర్గా నవరాత్రుల్లో, శరన్నవరాత్రుల్లో మనకి 4వ రోజు కూష్మాండ.
కూష్మాండ.
కూష్మాండ కూష్మాండ అంటే కూ అంటే చిన్న, చిన్న, అదే కూష్మా అంటే శక్తి లేకపోతే హీట్, అండ అంటే ఎగ్, అండ. తో అమ్మవారు పూర్తి సృష్టిని అంతా కూడా, ఒక సృష్టి అంటే అండాకారం అంటే బ్రహ్మాండము, బ్రహ్మాండము అంటాము, అది ఒక అండాకారము.
ఆహా, అవును, బ్రహ్మాండం అంటారు. అవును.
ఈ బ్రహ్మాండాన్నంతా కూడా సృష్టించింది, అందుకే ఆవిడ్ని కూష్మాండ.
అమ్మవారే
ఒక చిన్న శక్తితోటి ఆవిడ బ్రహ్మాండాన్ని రచించింది, సృష్టించింది, అందుకే ఆవిడ్ని కూష్మాండ అంటారు.
సృష్టించారా? కూష్మాండ.
ఇక్కడ మనం చూసుకున్నట్లయితే గర్భిణీ స్త్రీతో పోల్చుకోవాలి. ఇప్పుడు చూడండి, మనకి కనెక్టివిటీ ఒక్కసారి వెళ్ళండి.
మొదటి రోజు
మొదటి రోజు శైలపుత్రి, దాని తర్వాత తను తపస్సుకు వెళ్ళి బ్రహ్మచారిణిగా వచ్చింది.
బ్రహ్మచారిణిగా ఉంటారు అమ్మవారు.
దాని తర్వాత మనకి వివాహం చేసుకుంది చంద్రఘంటలాగా.
చంద్రఘంటగా ఉంటారు.
దాని తర్వాత మనకి కూష్మాండ అంటే వివాహం అయిన తర్వాత గర్భిణి.
కూష్మాండాదేవి గర్భవతి అవుతారు. అవును,
ఎంత కనెక్టివిటీ ఉందో చూడండి. అమ్మవారు మనకి ఎంత చక్కగా ఆవిడ ద్వారా మనకి ఎంత గొప్ప మెసేజ్ ఇస్తుందో, ఒక స్త్రీకి ఎంత గొప్ప మెసేజ్ ఇస్తుందో చూడండి.
నేర్పిస్తున్నారు. కరెక్ట్.
అమ్మవారి యొక్క వేరువేరు రూపాలు అక్కడ కాదు, ఇక్కడే ఉన్నాయి. మనలోనే పుట్టిన తర్వాత నుంచి మనం ఎలా ఎలా పెరుగుతున్నాము, ఏం చేస్తున్నాము, ఆ ప్రతి స్టేజ్లు అనమాట. ఒక్కొక్క స్టేజ్ దాటుతున్నాం మనం. ఇది మనం తెలుసుకోవాలి. ఇప్పుడు అమ్మవారు ఒక గర్భిణీ స్త్రీతో పోల్చుకుందాం మనం.
కొంచెం.
గర్భిణీ స్త్రీ అంటే అమ్మవారి యొక్క ఆ శివశక్తి స్వరూపిణి. వివాహం అయిన తర్వాత ఆవిడి చక్కగా గర్భిణి అవుతారనమాట.
ఆ గర్భిణి అంటే ఏమిటి? ఒక తల్లి కాబోతున్నారు, ఒక అమ్మ కాబోతున్నారు. చూడండి అమ్మా, ప్రతి స్త్రీ కోరుకునేది ఏమిటి చెప్పండి? ప్రతి స్త్రీకి కూడా వివాహం అయిన తర్వాత ఒకే ఒక కోరిక ఉంటుంది, నేను తల్లి కావాలి, నేను అమ్మ అనిపించుకోవాలి.
తల్లి అవ్వాలి. పిల్లల కోసం. అవును.
ప్రతి స్త్రీకి కోరుకుంటుందమ్మా. ఆ కోరిక నెరవేరాలి అంటే మనం తప్పకుండా అమ్మవారి యొక్క ఉపాసన అంటాము. ఉపాసన అంటే అమ్మవారికి దగ్గరగా ఉండడము, అమ్మవారితో కనెక్టివిటీ పెంచుకోవడము. అలా అని చెప్పి బోల్డంత ఉపవాసాలు చేసేసి పూజలు చేసేస్తే కాదు, అర్థం చేసుకోవాలి.
నిజం.
అమ్మవారిని అర్థం చేసుకుంటూ అమ్మవారికి కనెక్ట్ అవుతూ రావాలి, అది ఉపాసన. సో ఈ గర్భిణీ స్త్రీతో పోలుస్తారు ఇక్కడ అమ్మవారు గర్భిణీ రూపం అన్నమాట. ఇక్కడ అమ్మవారు చక్కగా ఒక అమ్మ కాబోతోంది, ఒక తల్లి కాబోతోంది.
తల్లి కాబోతున్నారు.
ఒక్కసారి ఆలోచించుకోండి, తల్లి కాబోతోంది అంటే ఇంట్లో ఉన్న ఎన్వైర్న్మెంట్ ఎలా ఉంటుంది?
సందడిగా ఉంటుంది అసలు.
ఎంత సందడిగా ఉంటుంది, ఎన్ని చక్కగా ఎలాగా అందరిలోనూ ఆనందము, చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అందరిలోనూ కూడా చాలా సంతోషము.
ఆనందం ఉంటుంది. అవును, సంతోషం.
ఎంత చక్కగా వేడుకలు ఎంత బాగా చేసుకుంటారో, ఎంత ఇంపార్టెన్స్ ఇస్తారో ఆ గర్భిణీ స్త్రీకి.
నిజం.
ఆ గర్భిణీ స్త్రీ వాళ్ళందరూ ఏం చేసినా తనలో తను మురిసిపోతూ ఉంటుంది. ఇక్కడనే ఒక విషయం చెప్పాలి మీకు. చెప్పాను కదా, నాకు 16 ఏళ్ళకి మ్యారేజ్ అయింది, 17వ ఏటే నాకు బేబీ పుట్టింది, పెద్ద పాప. సో పెద్ద పాప ఎప్పుడైతే నేను గర్భిణి అని విన్నానో డాక్టర్ నోటంపట, ఆ రోజునే నా లైఫ్లో చాలా చేంజ్ కనిపించింది. అప్పటి వరకు ఒక భయం భయంగా, ఎందుకంటే ఒకటి చిన్న వయసు, రెండు భాష ప్రాబ్లము, నాకు అసలు హిందీ అంటే తెలీదు. చిన్న పల్లెటూరు నుంచి వచ్చాను, చాలా చిన్న పల్లెటూరు.
ఎక్కడో రాయపూర్కి వెళ్ళిపోయారు.
చాలా చిన్న పల్లెటూరులో అసలు గవర్నమెంట్ స్కూల్లో చదువుకుని ఎంతో మాసూమ్గా ఉండేవాళ్ళం, ఎంతో సెహమీ సెహమీగా ఉండేవాళ్ళము. అటువంటిది ఒక్కసారిగా నార్త్ ఇంత అటు వచ్చిన తర్వాత ఒక రకమైన భయం చాలా రోజుల వరకు, కొన్ని 3-4 నెలల వరకు ఉండిపోయింది నా లోపల. ఎవరితో మాట్లాడేదాన్ని కాదు, భయం భయంగా ఉండేదాన్ని. కానీ ఎప్పుడైతే డాక్టర్ దగ్గరికి వెళ్ళి చెకప్ చేయించుకుంటే, అమ్మా నువ్వు తల్లి కాబోతున్నావు అని ఆ డాక్టర్ చెప్పిందో, ఆ తల్లి కాబోతున్నావు అని ఆ మాట ఏదైతే నా లోపలికి వెళ్ళిందో, అప్పుడు నిజమైన నాకు నా స్వరూపం నాకు తెలుసుకున్నాను. ఆహా, ఒక స్త్రీ అంటే ఇది, మన స్త్రీ యొక్క కర్తవ్యాలు ఇవి. నేను అలా భయంగా ఏమీ మాట్లాడకుండా ఏమీ చెయ్యకుండా కూర్చోవడం కాదు, నేను కూడా ఏదైనా చెయ్యాలి.
చేయాలని.
నేను ఇప్పుడు ఒక అమ్మ కాబోతున్నాను, ఒక తల్లి కాబోతున్నాను, నా కర్తవ్యం ఏంది, ఇప్పుడు నాకు వచ్చే బిడ్డల్ని నేను బాగా చూసుకోవాలి, ఇంటిని బాగా నడపాలి. ఇవన్నీ నాకు అప్పుడు ఆ రోజు నాకు చాలా అర్థమైంది. అందుకే నాకు ఈ అమ్మ అంటే అప్పటి నుంచే నాకు చాలా చాలా ఇష్టము, తర్వాత అర్థం చేసుకోవాలి.
ఇష్టం అని.
అమ్మలో ఇంత శక్తి ఉందా, అమ్మలో ఇంత శాంతము, ఓరిమి, ఇంత శక్తులు అవన్నీ కూడా మనకి రావాలి అంటే మనం ఏం చెయ్యాలి, అది అర్థం చేసుకోవడం మొదలుపెట్టాను ఆ రోజు నుంచి.
ఉన్నాయా?
అదనమాట. ఇలాగే కూష్మాండ.
అలా ఈ కూష్మాండదేవి.
ఇక్కడ మనకి లలితా సహస్రంలో ఒక శ్లోకం ఉంది. అనేక కోటి బ్రహ్మాండ జనని దివ్య విగ్రహ. అనేక కోటి బ్రహ్మాండ జనని, ఓన్లీ మన మానవులమే కాదు, మనుషులమే కాదు, అమ్మవారు ప్రతి జీవ జంతువులు, చెట్లు, పుట్లు, వృక్షాలు అన్నింటికీ కూడా అమ్మ.
ఎంతమందిని? అమ్మే.
ఆవిడ ద్వారానే సృష్టి జరిగింది. అందుకే కోట్ల అనేక కోటి ఇప్పుడు బ్రహ్మాండం మనం చూస్తున్నది ఒక లైఫ్లో ఉన్నాం మనము. ఇలాంటివి ఎన్నో కోట్ల బ్రహ్మాండాలు జరిగిపోయాయి. ప్రతిసారి సృష్టి, స్థితి, లయము. లయం అయిన తర్వాత మళ్ళీ అమ్మ మళ్ళీ సృష్టి చేస్తోంది, సృష్టి చేస్తోంది, సృష్టి చేస్తోంది.
మళ్ళీ అమ్మ చేస్తుంది.
అందుకే అమ్మవారిని అనేక కోటి బ్రహ్మాండ జనని, జనని అంటే తల్లి.
తల్లి కదా.
ఆ తల్లిని కనుక మనం అర్థం చేసుకుంటే మనం కూడా ఎప్పుడైతే మనం తల్లి కాబోతున్నామో, తల్లి అవుతామో, మనకు కూడా అమ్మవారు చక్కటి మెసేజ్ ఇస్తుంది. అమ్మా, ఇప్పుడు నీ యొక్క కర్తవ్యం ఒక భర్త కింద చూసుకున్నా ఇప్పుడు ఒక తల్లి కాబోతున్నావు కాబట్టి బిడ్డల మీద కూడా అంత ప్రేమగా ఉండాలి.
బిడ్డ.
అందుకే గర్భిణి అయిన తర్వాత పిల్లలు పుట్టిన తర్వాత అమ్మకి పూర్తి లోకం అంతా పిల్లలే అయిపోతారు. ఇంకా అన్నీ మర్చిపోతాము, పిల్లలు తప్ప ఇంకేమీ లేదని.
అలా ఉండాలని చెప్తుంది ఈ అవతారం.
ఆ స్థితికి వెళ్ళాలని అమ్మవారు మనకి నేర్పుతుంది.
మరి అలంకారాల్లో ఎలా కనిపిస్తారమ్మా నాలుగవ రోజు?
ఇక్కడ అమ్మవారు లలిత అమ్మవారి రూపంలో అలంకరించుకుంటాము. ఆ పరాభట్టారిక మహాత్రిపుర సుందరి లలిత పరాభట్టారిక అంటాము.
లలితా పరాభట్టారిక.
ఆ లలిత అమ్మవారిని మనం అలంకరణలో లలిత అమ్మవారిగా అలంకారం చేస్తాము. లలిత అంటే ఏమిటి? లాలిత్యం ఇచ్చి పోషించే తల్లి. అంటే మనందరినీ కూడా ఎంతో చక్కగా, ఎంతో ప్రేమతో మనందరినీ లాలించి పాలించి పోషిస్తోంది ఆ లలిత అమ్మవారు.
పోషించే తల్లి.
ఆ పేరులోనే అంత గొప్ప మీనింగ్ ఉంది. మహాజ్ఞానమిచ్చే శక్తి, ఒక ప్రేమమూర్తి, ఒక కరుణామూర్తి ఆ లలిత అమ్మవారు.
అమ్మవారు. ఈ రోజున అమ్మవారికి నైవేద్యం.
అమ్మవారికమ్మ అన్నంతో చేసిన ప్రతీదీ కూడా ఆవిడకి చాలా ఇష్టము. పరవాన్నం చాలా ఇష్టం, పులిహార, దద్దోజనము, ఇవన్నీ కూడా అమ్మవారికి చాలా ఇష్టము. మనకి ఏది వీలుంటే అది అమ్మవారికి నైవేద్యం పెట్టచ్చును ఈ లలిత అమ్మవారికి.
ఈ రోజున పఠించవలసినటువంటి మంత్రం
ఇక్కడ లలిత అమ్మవారి తరఫు నుంచి చూసుకుంటే ఓం శ్రీ లలితాదేవ్యై నమః.
ఓం శ్రీ లలితాదేవ్యై నమః.
అదే కనుక మనం లలితా సహస్రం చదువుకుంటాం, ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః.
ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః.
ఇది కూడా చాలా పవర్ఫుల్ మంత్రము. అలాగే ఇక్కడ మనం కూష్మాండ అమ్మవారి తరఫు నుంచి చూసుకుంటే ఓం దేవీ కూష్మాండ్యై నమః.
ఓం దేవి కూష్మాండ్యై నమః.
ఇదనమాట. మీరు ఈ 3 నామాల్లోనూ ఏది పట్టించినా పర్వాలేదు, 3 పట్టించినా పర్వాలేదు. మనకి తర్వాత లలితా సహస్రం, లలితా అమ్మవారు కాబట్టి వీలుంటే ఆ రోజును 4వ రోజుని మనకి లలితా సహస్రం చదువుకోండి, అర్థం చేసుకుంటూ చదువుకోండి.
ఆ రోజున లలిత పఠించవచ్చు.
నేను అందరికీ అదే చెప్తాను, చదువుకుంటూ వెళ్ళిపోవడం ముఖ్యం కాదు.
నిజం.
మనం అందులో నామాల ద్వారా మనకి ఏమిటి అర్థం అవుతుంది, మనం ఏం గ్రహిస్తున్నాము, దాన్ని మనం ఎలాగ అప్లై చేస్తున్నాం మన మీద, అది తెలుసుకుంటూ మనం చదివితే కనుకైతే చాలా గొప్ప ఫలితాలు కలుగుతాయమ్మా.
మీరు నేర్పిస్తున్నారు కదమ్మా లలితా పరివార్.
లలితా సహస్రం
అమ్మవారు లలితా పరివార్ అనేటువంటి ఒక సంఘాన్ని ఆవిడ స్థాపించారు. ప్రత్యేకించి ఎంతో మందికి ఆన్లైన్లో నేర్పిస్తున్నారండి.
ఫ్రీ.
మీ గనక ఫ్రీగానే, ఫ్రీ ఆఫ్ కాస్ట్, ఎక్కడ మీరు ఒక్క రూపాయి కూడా కట్టాల్సిన అవసరం లేదు. మీ ఇంట్లో కూర్చునే మీరు నేర్చుకోవచ్చు. నేను మీకు స్క్రీన్ మీద అందిస్తాను నెంబర్ ఒకటి, వాట్సాప్ నెంబర్, అలాగే లింక్ ఏదైతే ఉంటుందో అది పంపిస్తానండి. మీకు వీలైతే కనుక మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా, మీరు ఏ దేశంలో ఉన్నా, మీరు ఎక్కడున్నా సరే చక్కగా కూర్చుని మీ ఇంట్లో నేర్చుకోవచ్చు. ఆ లలిత అమ్మని చక్కగా పూజించుకోవచ్చు, లలిత సహస్రనామం పఠించవచ్చు.
ఇక్కడ మనం లలిత అమ్మవారి ద్వారా మనకి ఏం ఫలితం కలుగుతుంది, ఏం నేర్చుకుంటున్నాము? ఒకటి, మనము గర్భిణీ స్త్రీ అంటే ఒక అమ్మ కాబోతున్నామనే ఒక మెచ్యూరిటీ మనలో వస్తోంది.
గర్భిణి.
మెచ్యూరిటీ వచ్చినప్పుడు మనలో పిల్లలు పుట్టిన తర్వాత పిల్లల్ని ఎలా చూసుకోవాలా, ఆ లాలిత్యం నేర్పుతుంది, ఆ ధైర్యం నేర్పుతుంది, ఆ పేషెన్స్ నేర్పుతుంది.
లాలిత్యం నేర్పిస్తుందమ్మా. ఆహా.
ఎందుకంటే పిల్లలు పుట్టారు అంటే చాలా ఓరిమి కావాలి. తల్లిలో ఓరిమి ఉంటేనే పిల్లల్ని చక్కగా చూసుకోగలుగుతుంది. ఆ ఓరిమి, ఆ లాలిత్యం అదంతా కూడా అమ్మవారి ద్వారా మనం నేర్చుకోవాలి.
ఈ విధంగా నాలుగో రోజు ఇంత చక్కగా అమ్మవారికి స్మరించుకుంటూ పూజ చేసుకోవాలి.
ఈ విధంగా ఈరోజు కూడా వీలుంటే పంచోపచారం, షోడశోపచారం చేసుకోండి. ఒకవేళ అది కూడా ఒంట్లో బాగోలేదు చేసుకోలేను అనుకున్న వాళ్ళు ఈ నామజపం చేసుకోండి. ఇంతకంటే మీరు ఎక్కువ కష్టపడిపోయి బాధపడిపోయి ఏమీ చేయొద్దమ్మా.
ఉపవాసం ఉండాలమ్మా నవరాత్రుల్లో?
ఉపవాసం ఉండాలని కంపల్సరీ లేదమ్మా. అది మనం అనుకున్న దాన్ని బట్టి, అంటే మేము శ్రీ విద్యా ఉపాసకులు, మేము మాకు ఒక పద్ధతి ఉంటుంది. ఈ పద్ధతి ద్వారా మేము ఉపవాసాలు అంటే మేము అనుకుంటాము ఇలా ఉంటాము అని. అలా కొంతమంది కొన్ని నియమాలు పెట్టుకుంటారు. కానీ మామూలుగా నార్మల్గా అయితే ఉపవాసాలు అంత అవసరం లేదు. కానీ మీకు మనసులోంచి వస్తోంది మేము చెయ్యాలని అనుకుంటున్నాము అంటే కొంతమంది ఏంటనుకుంటారంటే తొలి రోజుని పాడ్యం రోజుని ఉపవాసం ఉంటాము, పంచమి రోజున ఉపవాసం ఉంటాము, అలాగే అష్టమి నవమి ముఖ్య తిథులు ఉంటాయి కదా, ఆ రోజున ఉపవాసం ఒక రోజు ఉంటాము, లేకపోతే 2 రోజులు ఉంటాము, 3 రోజులు ఉంటాము. మన ఓపికని బట్టి మనం ఎలా అనుకుంటామో అలాగా. ఆ ఉపవాసం కూడా ఒక పూట మనం ఏదో ఒకటి పలహారం తీసుకుని ఉండొచ్చును, ఒక పూట భోజనం చేసి ఉండొచ్చును, తర్వాత పళ్ళు పాలు తీసుకుని ఉండొచ్చును.
భోజనం చేసి అలా ఉండొచ్చు. పళ్ళు.
మన శరీరాన్ని బట్టి అమ్మా, మన శరీరం ఎంత సహకరిస్తే అంతే మనం చెయ్యాలి.
ఈ విధంగా
దానికి తగ్గట్టుగానే చేసుకుంటే మంచిదమ్మా. అమ్మవారు కూడా ఆనందిస్తుంది అమ్మా.
అనుగ్రహిస్తుంది అమ్మవారు. చాలా చక్కగా వివరించారమ్మా, ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః అమ్మా.
శ్రీమాత్రే నమః.